నమస్తే, welcome to R N T V. ఈరోజు మనతో పాటు ఉన్న స్పెషల్ గెస్ట్ ఎవరంటే సినీ ఇండస్ట్రీలోని బెస్ట్ టెక్ని టెక్నీషియన్ అలాగే మేకప్ మ్యాన్ ఎవరో కాదండి. ఒక మనిషి అందంగా కనిపించాలి అంటే మేకప్ అనేది అవసరం అవసరం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఇంకా అందంగా కనిపించాలి అంటే మాత్రానికి మేకప్ మ్యాన్ అనేది ఖచ్చితంగా అవసరం. అలా ఎవరో కాదండి, ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ సూపర్ స్టార్ కృష్ణ గారికి మేకప్ మ్యాన్గా వర్క్ చేసిన శ్రీ మాధవరావు గారు. సో సార్తో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే.
బాగున్నారా
బాగానే ఉన్నాను,
సార్? చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని కలవడం, ఎందుకంటే మీరు చాలా పెద్ద పెద్దలతో వర్క్ చేశారు. సో మేము మిమ్మల్ని కలవడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది
సంతోషం అమ్మా.
సార్. మరి మీరు కృష్ణ గారితో కృష్ణ గారి దగ్గర మేకప్ మ్యాన్గా చేశారు కాబట్టి మరి సార్కి మీకు ఉన్న అనుబంధం ఎలా ఉండేది? అసలు ఎన్ని ఇయర్స్ చేశారు సార్ దగ్గర?
నేను నైన్టీన్ సిక్స్టీ వన్ నుంచే చేశాను.
నైన్టీన్ సిక్స్టీ వన్ నుంచి.
మా ఇద్దరు పరిచయం నైన్టీన్ సిక్స్టీ వన్.
ఓకే.
అప్పుడు నేను ప్రజానాట్య మండలిలో నేను నాటక సంస్థలో పనిచేశాను. దాదాపు ఒక వెయ్యి నాటకాలకు పనిచేశాను. ఏ ఏ నాటకాలు అయినా కానీ నా లైఫ్లో ప్రజా ప్రజానాట్య మండలిలో ఆయన యాక్ట్ చేశాడు నైన్టీన్ సిక్స్టీ వన్ ఆ ప్రాంతంలో.
ఓకే.
అందులో చైర్మన్ నాటకంలో హీరోగా యాక్ట్ చేశాడు. ఆయన కూడా ప్రజానాట్య మండలి మెంబరు. అక్కడి నుంచి నా మా పరిచయం అయింది,
ఓకే, ఆ నాటక మండలి నుంచి.
నాటక మండలి నుంచి పరిచయం. ఆ తర్వాత చిన్న చిన్న వేషాలు వేసినప్పుడు కూడా నేనే చేశాను ఆయనకి. రెండు రెండు సినిమాలకి అలా కంటిన్యూ అయిన ఇది సాక్షి నుంచి మా జీవితం లైఫ్ బిగిన్ అయింది సినిమాలతోటి. మెయిన్ సాక్షి మూవీ
సాక్షి మూవీ సార్ది సాక్షి మూవీ నుంచి మీ లైఫ్ జర్నీ అనేది స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
ఓకే.
అంతకుముందు నిర్మల గారికి ఎప్పుడు స్టార్ట్ అయిందంటే రంగుల రత్నం, బిఎన్ రెడ్డి గారు రంగుల రత్నం,
నిర్మలా మేడంకి మీకు రంగుల రత్నం నుంచి స్టార్ట్.
రంగుల రత్నం మెయిన్. అప్పుడే ఆవిడ ఫస్ట్ పిక్చరు మలయాళం పిక్చర్ అయితే యాక్ట్ చేసినట్టుంది. ఆ తర్వాత రంగుల రత్నం తెలుగులో ఫస్ట్ పిక్చర్ ఆవిడకి. ఆ పిక్చర్ తోటి మా ఇద్దరికి
ఓకే.
అక్కడ. ఆ తర్వాత రంగుల రత్నం తర్వాత సాక్షికి వీళ్ళిద్దరు హీరో హీరోయిన్.
సార్ను మేడం ఇద్దరు సాక్షి మూవీ.
అక్కడి నుంచి కంటిన్యూ అయ్యాం. సాక్షి నుంచి వచ్చాక నేను మేడంకి కంటిన్యూ అయ్యాను. అసాధ్యుడికి కృష్ణ గారికి కంటి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాను.
ఓకే, సార్కి మేడంకి ఇద్దరికి మీరే మేకప్ ఆర్టిస్ట్.
మే నేనే మేకప్ మ్యాన్గా పనిచేశాను.
ఓకే, ఓకే, ఇద్దరికి ఒకేసారి చేశారు, ఇద్దరికి మీరే చేశారు కాబట్టి అట్ the same టైంలోనే షార్ట్స్ ఉంటే ఎలా హ్యాండిల్ చేసేవారు సార్?
మేకప్ వేసిన తర్వాత వాళ్ళు షార్ట్లో నేను చేసే పని ఉండదు. వన్స్ మేకప్ వేస్తే మళ్ళీ మధ్యాహ్నం టచ్ అప్,
ఓకే, టచ్ అప్ వరకు హ్యాండిల్.
ఏదన్నా చేంజెస్ ఉంటే చేయాల్సి వచ్చేది అంతే. అలా స్టార్ట్ అయిన లైఫ్ స్టిల్ శ్రీశ్రీ దాకా నేనే మేకప్ మ్యాన్.
<laughs>
మేము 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 ఎలా ఉండేవాళ్ళం అంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉండేవాళ్ళం. సో అంత అందరం సంవత్సరానికి సిక్స్ మంత్స్ అవుట్డోర్ షూటింగ్లో ఉండేవాళ్ళం.
సార్ మీరు మేడం మీ ముగ్గురి బాండింగ్. హ్మ్.
ఇంచుమించు నా లైఫ్ అంతా మా మా ముగ్గురమే కలిసి తిరిగేవాళ్ళం.
ఓకే. ఫ్యామిలీతో స్పెండ్ చేసిన టైం కన్నా ఎక్కువ సార్ మేడంతో స్పెండ్ చేసిన టైం అనేది ఎక్కువ ఉండేది.
అవుట్డోర్ షూటింగ్ ఎక్కువ వాళ్ళతోటి వాళ్ళ వాళ్ళతోటే స్పెండ్ చేసేవాళ్ళం.
ఓకే.
అలా అలా ఇదయింది. తర్వాత ఆయనకి అన్ని రకాలైన గెటప్స్ కూడా చేశాను.
హ్మ్.
నేను నా లైఫ్లో పూర్వకాలం చిత్తూరు నాగయ్య గారి దగ్గర నుంచి
హ్మ్.
సిహెచ్ నారాయణరావు గారు,
హ్మ్.
రాజనాల, కాంతారావు, రామశర్మ, ఇంచుమించు వీళ్ళందరికీ మేకప్ చేయటం నా అదృష్టంగా భావిస్తున్నాను.
ఓకే. ఓహ్! నిజంగా సార్.
చిత్తూరు నాగ అదొక అవకాశం నాకు అలా దొరికింది.
హ్మ్.
చిత్తూరు నాగయ్య గారు యంగేజ్లో ఫస్ట్ హీరో. ఆ తర్వాత ఆయన ఏజ్ ఏజ్డ్ క్యారెక్టర్ యాక్ట్ చేసినప్పుడు అప్పుడు నాకు నేను కంపెనీ చీఫ్గా చేసి నేను నేను మేకప్ వేయగలిగాను.
ఓకే.
అలాగే సీతారామరాజులో సిహెచ్ నారాయణరావు గారు, సిహెచ్ నారాయణరావు గారు కూడా పెద్ద హీరో ఒకప్పుడు.
హ్మ్. హ్మ్.
తర్వాత రామశర్మ కూడా పెద్ద హీరో.
హ్మ్.
కృష్ణ గారికి వచ్చిన దానికి మేకప్ మ్యాన్గా అయిన దానికంటే ముందు, సాక్షి కంటే ముందు నేను రామారావు సినిమా చేశాను.
హ్మ్.
పద్మనాభ పద్మనాభం గారి దేవతలో రామారావు గారి హీరో, పరువు ప్రతిష్టలో రామారావు గారి హీరో, ఇలాగా రామ రామారావు గారి హీరోగా నా ఐదారు పిక్చర్లు తీశాను. రామారావు గారి సొంత సినిమా సీతా కళ్యాణం, సీతారామ కళ్యాణం, దానికి కూడా నేను మేకప్ మ్యాన్కి పనిచేశాను.
ఓకే.
అలా నా లైఫ్ స్టార్ట్ అయింది. స్టిల్ ఇప్పటికి నాకు ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసు అమ్మ.
హ్మ్.
ఇప్పటికీ కూడా నేను మేకప్ వేయగలిగే కెపాసిటీ ఉంది. కానీ ఇప్పుడు నేను
ఓకే. మేకప్పు ఎన్ని మినిట్స్‌లో కంప్లీట్ చేస్తారు సార్ మీరొచ్చేసి?
నేను నా నా ఇది పద్ధతి కొంచెం స్పీడ్ ఎక్కువ
ఓకే. ఒక ఫైవ్, టెన్ మినిట్స్‌లో కంప్లీట్ చేసేయొచ్చు.
కాదు, ఫిఫ్టీన్ మినిట్స్లో మేకప్ వేసేవాడిని. ఒక్కొక్క ఒక్కొక్కసారి సెవెన్ మినిట్స్లో మేకప్ వేయగలిగేవాడిని
ఓకే. Then ఆ కన్ ఆ గెటప్‌ని బట్టి.
గెటప్ని బట్టి.
ఓకే.
తర్వాత అమ్మ ఫిలిములో చేంజెస్ వచ్చాయి.
ఓకే.
రాను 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 ఫిలింలో స్లోగా చేంజెస్ వచ్చాయి. మేకప్ అంత ఎక్కువగా వేయాల్సిన అవసరం లేకుండా కూడా పోయింది.
ఓకే.
దాన్ని బట్టి స్పీడ్ ఎక్కువగా చేసేవాడిని.
అంటే మీకనిపిస్తుంది కదా సార్ ఫిల్మ్‌లో చేంజెస్ వచ్చాయన్నారు కదా! అంటే ప్రెజెంట్ మేకప్స్‌కి చూసుకున్నట్లయితే then మీరు చేసినప్పుడు మేకప్స్‌కి చూసుకున్నట్లయితే డిఫరెన్స్ ఏమైనా కనిపిస్తుందా మీకు?
డిఫరెన్స్ అమ్మ స్టేజ్కి ఒకలాగా ఉండేది, ఒక ఒకలా మేకప్ మ్యాన్.
హ్మ్.
ఎందుకంటే దానికి నే నేకెడ్ ఐతో చూసేది ఇది.
ఓకే.
ఆ లైట్స్ వాటిల్లో ఆ స్టేజ్కిను ప్రేక్షకుడికి డిస్టెన్స్ ఉండేది.
హ్మ్.
దాన్ని బట్టి మేకప్ వేయాలి వేయాలి.
ఓకే. ఒక స్టేజ్‌లో పర్ఫార్మ్ ఉందంటే సో దాని పర్ఫార్మెన్స్ని బట్టేసి మేకప్ ఓకే లైక్
పర్ఫార్మెన్స్ని బట్టి ఆడియన్స్ ఎక్కడ ఎలా చూస్తారు, ఎంత డిస్టెన్స్ నుంచి స్టేజ్లో లైట్లు వేసినా కానీ ఫేస్ ఎలా కనపడుతుంది, దాన్ని బట్టి ఎలా చేయాలనే దాని మీద చేసేవాడిని.
ఓకే.
చేసే చెయ్యాలి, అలా చేసేవాడిని. తర్వాత నాకు గురువు కుమార్ గారని థీరిస్టు.
ఓకే, మీరు మేకప్ మ్యాన్గా చేయడానికి గురువు.
మ్యాన్ చేసే ముందు నాకు గురువు కుమార్ గారు. ఆయన స్టేజ్ నుంచి, ఆయన కూడా స్టేజ్ నుంచి వచ్చాడు. ఆయన పెయింటరు, బాగా ఎడ్యుకేటెడ్ మ్యాను.
ఓకే. ఓకే.
ఆయన ఫారెన్ బుక్స్ అన్ని తెప్పించి చూసి థీరీ చెప్పేవాడు. ఫిల్మ్కిను మేకప్కి అనుబంధాన్ని ఎలా ఉంటుంది అనే అనుబంధాన్ని చెప్పుకొచ్చేవాడు.
అవును సార్, ఫిలింకి మీరు చెప్పారు ఆయన చెప్పారని చెప్పేసి ఫిలింకును మేకప్కి ఉన్న అనుబంధం అని చెప్పేసి, అసలు ఈ రెండింటికి ఉన్న రిలేషన్ ఏంటంటే?
రిలేషన్ ఏంటంటే, ఒకప్పుడు ఫిలిము వె వెండి తెర అనేవాళ్ళు.
ఓకే.
ఫిలిములో కూడా వెండి ఉండేది.
మనం ఒకనొక కాలంలో చూసుకున్నట్లయితే వెండి తెర అనేవాళ్ళు.
వెండి వెండి ఉండేది. ఆ ఫిలిం కరగబెట్టి వెండి తీసేవాళ్ళు కూడాను.
ఓకే.
అంటే ఆ ఫిల్మ్ స్పీడు దాని పద్ధతి బట్టి మేకప్ ఆ లైట్ అండ్ షేడ్స్ వర్క్ చేయాల్సి వచ్చేది.
ఓకే.
తర్వాత రాను రాను ఫిలిము ఇప్పుడు సిప్లోకి వచ్చాం. రాను రాను ఫిలిం డిఫరెన్స్కి వచ్చిన తర్వాత మేకప్లో కూడా మెటీరియల్లో కూడా డిఫరెన్స్ తీసుకొచ్చాం.
ఓకే, ఇప్పుడు మనం తీసుకున్న మెటీరియల్లో కూడా డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది.
డిఫరెన్స్ అది
సో మీరు యూజ్ చేసిన మెటీరియల్కి ప్రజెంట్ యూజ్ చేస్తున్న మెటీరియల్స్కి డిఫరెంట్ అనేది.
డిఫరెన్స్ ఉంది. బ్లాక్ అండ్ వైట్ మేకప్కి కలర్ మేకప్ కూడా డిఫరెన్స్.
ఓకే.
తర్వాత ఈ ఫిల్మ్ని బట్టి మ్యాక్స్ ఫ్యాక్టరీ వాళ్ళు హాలీవుడ్లో మ్యాక్స్ ఫ్యాక్టరీ కంపెనీ వాళ్ళు ఫిల్మ్ని బట్టి మెటీరియల్ తయారు చేసేవాళ్ళు.
లైక్ ఇప్పుడు ఒక ఫిలిం ఉంది అంటే, ఫర్ సపోజ్ సాక్షి ఫిలిం ఉందంటే ఆ సాక్షి ఫిలింకి వచ్చేసి మేకప్ ఏ మెటీరియల్ కావాలో.
అప్పటికొచ్చే వరకు ఫిల్మ్లో చేంజ్ వచ్చింది కదా. ఆ చేంజ్ ఎప్పుడైతే ఫిల్మ్లో చేంజ్ మొదలైందో
ఓకే.
రాజు డే స్టెప్ బై స్టెప్ మెటీరియల్లో కూడా డిఫరెన్స్ తీసుకొచ్చారు.
ఓకే, మనం ఫిలింని బట్టి కూడా మేకప్ మెటీరియల్ అనేది చేంజ్ అవుతుంది.
చేశారు.
ఓకే.
అప్పుడు ఛాంబర్లో, ఫిలిం ఛాంబర్లో, మద్రాస్ ఫిలిం ఛాంబర్లో మెటీరియల్ కోటా ప్రకారం అమ్మేవాళ్ళు.
ఓకే. సో ఇంత క్వాంటిటీ ప్రకారం అని చెప్పేసి.
అది తీసుకుని మేకప్ చేసేవాళ్ళు. తర్వాత ఒకప్పుడు మేకప్, పూర్వకాలం మేకప్ ఫిలిము వెండి తెరగా ఉన్నప్పుడు కలర్స్ యూజ్ చేసేవాళ్ళు. ఏ కలర్ బ్లాక్ అండ్ వైటే, ఏ కలర్ యూజ్ చేసినా బ్లాక్ అండ్ వైటే, నలుపు తెలుపు కనిపించేది.
అవును సార్, అలా మనం ఏ ఏ కలర్ యూజ్ చేసినా బ్లాక్ అండ్ వైట్ వస్తుంది. మనం మేకప్ వేసిన బ్లాక్ అండ్ వైటే వస్తుంది కాబట్టి సో అప్పుడు మేకప్ అనేది యూజ్ చేసేవాళ్ళంట.
మే makeup light and shades work చేయాల్సి వచ్చింది.
ఓకే. లైట్.
ఏదన్నా ఉన్నా ఇప్పుడు ముక్కు లోపలికి ఉండేదనుకో, దాన్ని బయటికి తీయటానికి, పెద్ద పెద్ద ముక్కు ఉంటే దాన్ని సన్నం చేయటానికి
ఆ! ఓకే. సో ఇట్లాంటివి యూజ్ చేశారు.
యూజ్ చేశారు. ఇప్పుడు నేను చేసిన మేకప్ల్లో, నా గెటప్పుల్లో మీకు కొన్ని పంపిస్తాను, అందుట్లో చూడండి.
ఆ!
ఫేసు ఇంత పెద్దదిగా కనిపించే
చిన్నగా చేసేవారు.
చిన్న ఫేసు అందంగా చేసేది రకరకాలుగా చేయగలిగేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు వీరపాండ్య కట్టబొమ్మని అన్నాడు, శివాజీ గణేష్ మీసం పెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఆ మీసం మీసం విగ్గు, ఫేస్కేసే కలరు, ఐబ్రో, వీటితోటి ఆర్టిస్ట్ని చాలా చేంజ్ చేయొచ్చు అనేది మేకప్ థియరీ
అవును. సో మనం వేసే మేకప్‌లోనే ఆర్టిస్ట్‌ని రకరకాలుగా చూపించొచ్చండి.
చూపించవచ్చు. అది మీకు నేను కృష్ణ గారికి చేసిన గెటప్పుల్లో కొన్నింటిని మీకు పంపిస్తాను, చూడండి.
హ్మ్.
అసలు గుర్తుపెట్టలేనంత విచిత్రంగా కూడా మేకప్లో తీసుకురావచ్చు ఆర్టిస్ట్.
Okay sir. ఎన్ని ఇయర్స్ చేశారు సార్ సార్‌తో మేకప్ మ్యాన్?
ఇంచుమించు ఆయనకి రెండు మూడు పిక్చర్లు, మూడు నాలుగు పిక్చర్లు ఎవరన్నా బయట వాళ్ళు చేసి ఉండొచ్చు. తర్వాత అన్ని సినిమాలు నేనే చేశాను.
సో అన్ని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక మూడు, నాలుగు తప్పించి రిమైనింగ్.
మూడు నాలుగు తప్పించి తతిమాయన్ని నేనే చేశాను.
సో అన్ని మూవీస్ మీరు మేకప్ మ్యాన్‌గా చేశారు కదా సార్.
తర్వాత
సో మీకు అందులో మీరు చేసిన మేకప్ మ్యాన్, సార్ చేసిన మూవీస్‌లో మీకు నచ్చిన మూవీ ఏంటసలు?
నాకు నచ్చిన మూవీ సీతారామ అల్లూరి సీతారామరాజు ఒకటి, తర్వాత మోసగాళ్ళకు మోసగాడు ఒకటి.
ఆ! ఓకే.
మంచి పిక్చర్ల దృష్ట్యా పాడి పంటలు అవన్నీ మంచి పిక్చర్లు తీసిన పిక్చర్లు చాలా మంచి పిక్చర్లు తీశాడు ఆయన.
హ్మ్.
కానీ బట్ ఈ గుర్తు జనానికి బాగా గుర్తుండే పిక్చర్లు అల్లూరి సీతారామరాజు, మోసగాళ్ళు.
మీకు ఇష్టమైన మూవీస్ కూడా అవి రెండు మూవీస్ బాగా చేశారు.
కృష్ణ గారు ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఇది తీసుకొచ్చేవాడు, ఆయన ఆలోచించేవాడు.
అవును. అవును.
తర్వాత ఆయన ఇంగ్లీష్ మూవీస్ చూసేవాడు.
హ్మ్.
గూఢచారి వన్ వన్ సిక్స్ నేను చేయలే, వాళ్ళు
యాహ్! అందులో మహేష్ బాబు గారు కూడా యాక్ట్ చేశారు.
ఆ పిక్చర్ కాదు ఇంకోటి
అది వేరే పిక్చరు. ఓకే.
ఫస్ట్ మూవీ అది ప్యానిక్ ఇన్ బ్యాంకాక్ అని ఇంగ్లీష్ మూవీ.
హ్మ్. హ్మ్.
అప్పుడు పెద్ద పెద్ద హిట్ అది.
ఓకే.
చెన్నైలో పతేర్ పాంచాలని, తర్వాత సత్యజిత్ రాయి ఇంగ్లీష్ మూవీస్ బాగా హిట్ అయ్యాయి.
హ్మ్.
ఆ హిట్ మూవీలో ప్యానిక్ ఇన్ బ్యాంకాక్ పెద్ద హిట్. ఆ హీరో ఇంచుమించు కృష్ణ గారిలాగా ఉంటాడు.
ఓహ్! సేమ్.
సూటు గీటు వేస్తే డిట్టో కృష్ణ గారిలో ఉంటాడు.
ఓకే.
అది పెద్ద హిట్ అయింది ఆ సినిమా.
ఆ!
ఆ సినిమా తర్వాత అది ఆలోచించి the good bad and ugly అని
తెలుగు.
తెలుగులో కన్వర్ట్ చేశారు.
అది మోసగాళ్ళకి మోసగాడు ఎక్కువ బే ఎక్కువ బేస్ అది.
ఓకే.
రెండు మూడు పిక్చర్లు కలిసి ఉన్నాయి.
ఆ!
అది the good bad and ugly కూడా సూపర్ హిట్ అయింది.
ఓకే.
అలాగా చేంజెస్ తీసుకొని అప్పుడు హీరోగా కాంపిటీషన్లో నిలబడడానికి ఏం చేయాలి మనం అని ఆలోచించి ఆయన బ్యానర్ పెట్టి బ్యానర్ నుంచి మంచి పిక్చర్లు తీయగలిగారు.
ఆ! ఓకే.
దానికి నేను రైట్ హ్యాండ్గా ఉండేవాడిని.
ఆ!
వాళ్ళ బ్రదర్స్ వాళ్ళు కూడా బాగా హెల్ప్ ఉండేవాళ్ళు.
ఆ!
అలా స్టార్ట్ అయింది.
ఓకే.